నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్టయితే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే ఒక నాలుగైదు న్యూస్ పేపర్ లేసి చదివి మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి, అదేవిధంగా షేర్ చేయండి వీలైతే. తప్పకుండా మన యొక్క ఛానల్ని మీ సపోర్ట్ అనేటువంటిది అవసరం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కోసము మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా అందులో ఈ రోజు నుంచి మనము టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లన్నీ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే డిఎస్సిలో ఖాళీలను భర్తీ చేయాలి, పదోన్నతులు, స్పౌస్ బదిలీలు, పదవీ విరమణలన్నీ భర్తీ చేయాలి. పోస్టులు పెరిగేలా చేయకపోతే తీవ్రంగా నష్టపోతున్నాం, ముక్త కంఠంతో కోరుతున్న ఎస్జిటి అభ్యర్థులు. కాబట్టి వాస్తవమే అండి. ఇంతకుముందు అయితే అంటే పెద్దపల్లి జిల్లా వాళ్ళు ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు రిటైర్మెంట్ అయినటువంటి స్థానాలు, అదేవిధంగా ప్రమోషన్స్ అంటే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, ఇవన్నీ కూడా కలుపుకొని డిఎస్సి అనేటువంటిది వెయ్యాలి. ఎందుకంటే ఎస్జిటి పోస్టులు కొన్ని జిల్లాల్లో ఇంతకుముందు లేకుండే కాబట్టి వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే పెద్దపల్లి లాంటి జిల్లాలో డెబ్బై మూడు చేంజ్ వచ్చినా కానీ మార్కులు వచ్చినా కానీ వాళ్ళకు జాబ్ రాలేదు. దీంతో పాటుగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఎస్ఏ పోస్టులు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. సబ్జెక్టు నాలుగు ఐదు అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరము తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో వచ్చేటువంటి మెగా డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ అధికారులు ఖాళీలన్నింటినీ వాటన్నింటినీ కూడా భర్తీ చేయడానికి ప్రయత్నం చేయాలని అందరు కోరుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా మన డిఎస్సి ఆస్పిరెంట్స్కు న్యాయం అనేటువంటిది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇక్కడ చూడండి, డెబ్బై మూడు పాయింట్ నాలుగు సున్నా మార్కులు వచ్చిన జాబ్ రాలేదు, పోస్టులు తక్కువగా ఉండడం వల్ల నష్టపోయాము అనేటువంటిది అందరూ తమ బాధను వెలబుచ్చుకున్నారు. కాబట్టి తప్పకుండా మెగా డిఎస్సి అనేటువంటిది తప్పకుండా ప్రభుత్వం వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. నెక్స్ట్, పది రోజుల్లో గ్రూప్ వన్ ఫలితాలు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తుంది. అదే రకంగా పది రోజుల్లో ఈ యొక్క గ్రూప్ వన్కు సంబంధించినటువంటి దాదాపు ఒక్క పోస్టుకు ముప్పై ఎనిమిది మందిని సెలెక్ట్ చేయడం పోటీ పడుతున్నట్టుగా చెప్పడం జరిగింది. వన్ is to two అనేటువంటిది జాబితా అనేటువంటిది వెల్లడిస్తారు. అయితే ఇది వెల్లడించిన తర్వాత దాదాపుగా మనకు మన యొక్క జవాబు ఆన్సర్ పత్రాలు కావాలంటే పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున తీసుకొని మన యొక్క జవాబు పత్రాలు పదిహేను అంటే వన్ is two వచ్చిన తర్వాత ఆ తర్వాత మనకు తప్పకుండా మన యొక్క పేపర్ ఇవ్వడానికి అవకాశం ఉందనేటువంటిది కూడా ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇంకా మనము ఎడ్సెట్, పిఈసెట్ షెడ్యూల్ విడుదల. జూన్ ఒకటిన ఎడ్సెట్, జూన్ పదకొండు నుంచి పిఈసెట్ పరీక్షలు అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా మార్చి పదిన ఎడ్సెట్ నోటిఫికేషన్, పన్నెండు నుంచి మే పదమూడు వరకు ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ చేస్తారు. కాబట్టి జూన్ ఒకటిన ఉదయం మధ్యాహ్నం సెషన్లో పరీక్షలు నిర్వహిస్తారు. అలాగే మార్చి పదమూడున పీఈ సెట్ నోటిఫికేషన్, పదిహేను నుంచి మే ఇరవై వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు. మే ముప్పై వరకు అదనపు రుసుముతో దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటిది ఈరోజు పేపర్కు రావడం జరిగింది. అదే రకంగా పది పదకొండున HWO వెరిఫికేషన్ మనందరికీ తెలుసండి. ఏదైతే మనకు మూడో విడత వెరిఫికేషన్ అనేటువంటిది టీజీపీఎస్సీ నిర్వహిస్తుంది. కాబట్టి ఇక్కడ పూర్తి వివరాలు వెబ్సైట్లో అందు అందుబాటులో ఉంచారు. ఈ సర్టిఫికేట్లు ఉదయం పది గంటల నుంచి నాంపల్లి హైదరాబాద్ కమిషన్ కమిషన్ కార్యాలయంలో చేరుకోవాలన్నారు. దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్లు అన్నీ కూడా మన యొక్క నైట్ చేసినటువంటి వీడియోలో ఉన్నాయండి. మార్చి పన్నెండు నుంచి ఎడ్సెట్ దరఖాస్తులు ఇవన్నీ కూడా ఇందాకనే చెప్పుకున్నాం. కాబట్టి ఇవి ఈరోజు మెయిన్గా వచ్చినటువంటి వార్తలు. సో ఏది ఏమైనా మిత్రులారా, టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి అనేటువంటిది తప్పకుండా మనకు మార్చిలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విషయం చెప్పాలంటే ఇప్పుడు సార్ టెట్ ఎప్పుడు ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతారు. టెట్ అనేటువంటిది ఏప్రిల్లో పక్కా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మరి ఎట్లా సార్ అంటే మళ్ళీ ఆ టెట్ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారా లేదా? తప్పకుండా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్లోనే ఉంటుంది కాబట్టి దీనికి ఒక నైంటీ డేస్ ఇచ్చినా కానీ మనకు కామన్గా ఇక్కడ టెట్కు ఫార్టీ ఫైవ్ డేసే ఇస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే డిఎస్సి వాళ్లకు తప్పకుండా నైంటీ డేస్ అనేటువంటిది ఇస్తారు. కాబట్టి టెట్ వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ అయిపోతుంది, రిజల్ట్ వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. గత డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది మనం చూసాము. ఆ రకంగా ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు కూడా పకడ్బందీ ప్లాన్ తోటి చదువుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.